హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం మూడు వందల నలభై ఆరవ నామం, మూడక్షరాల నామం విజయ. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం విజయాయ నమః అని చెప్పుకోవాలి. విజయ అంటే విశిష్ట లేదా విశేషమైనటువంటి జయమును కలిగినది అని అర్థం. ఎక్కడా ఎప్పుడూ అపజయం లేనిది కాబట్టి ammavaaru విజయ అవుతుంది. జయము విజయము అనే పదాలకు వేరే వేరే అర్థాలున్నాయి. పరిస్థితులపైన వ్యక్తులపైన మనకు నియంత్రణ ఆధిపత్యం వస్తే దాన్ని జయం, విక్టరీ అంటాం. మన మీద మనకు అంటే మన ఇంద్రియాల మీద, మన అరిషడ్ వర్గాలైనటువంటి కామ క్రోధ లోభ మోహ మదమాశ్చర్యాలపైన నియంత్రణ ఆధిపత్యం వస్తే దాన్ని విజయం అంటాం, సక్సెస్. బాహుబల పరాక్రమ చతురంగ బల సంపన్నత్వంతో బయట వారిపై జయం సాధించవచ్చునేమో కానీ తనపై తానికి ఆధిపత్యం రావాలి అంటే ఈ అరిషడ్ వర్గాల్ని జయించాలి. దాని మీద అది అంత తొందరగా ఆధిపత్యానికి దోహదపడవు. విశ్వామిత్రుడే దీనికి సరి అయినటువంటి ఉదాహరణ. అందుకే తనపై తన ఆధిపత్యాన్ని సూచించేటువంటి జయం విశేషమైన అనే అర్థం సూచించే వి అక్షరంతో విజయము అనే పదంతో చెప్పబడుతోంది. ఇలాంటి విజయం కలగడానికి కావాల్సినటువంటి సుగుణాలని అలవరుచుకోవడానికి, సర్దుబాటు చేసుకోవడానికి అవకాశాలు కల్పించి ప్రతి సాధకుడు కూడా ఈ విజయాన్ని పొందడం కోసం దోహదపడుతుంది. కాబట్టి ammavaaru విజయ అనే నామంతో సూచించబడింది. సుగుణాలని అలవర్చుకున్నటువంటి వాళ్ళకి సర్దుబాట్లు చేసుకొని చక్కదిద్దుకున్న వారికి తమపై తమ విజయం వస్తుంది. కానీ అలా చక్కదిద్దుకోని వారికి విజయం రాదు. సంకల్పాన్ని జయించడం అసలైన విజయం. ఒక పని చెయ్యాలి అని నిర్ణయించుకొని దానికి తగ్గ ప్రణాళిక వేసుకొని ఎన్నో అవరోధాలు వచ్చినా చలించకుండా ధైర్యంగా ముందుకు సాగటం విజయానికి ప్రథమ సోపానం. విజయం సాధిస్తాము అన్న నమ్మకంతోనే ప్రయత్నం మొదలుపెట్టాలి. అది చెయ్యగలనో లేదో అన్న అనుమానం మీపై మీకున్నటువంటి నమ్మకాన్ని పోగొడుతుంది. అందుకే ముందు సంకల్ప బలం ఉండాలి. అలాగే తమను తాము నియంత్రించుకోగలగాలి. అప్పుడే ఆలోచన పద్ధతి మారుతుంది. వ్యక్తిలోని సాధనకు విజయాన్ని ఇస్తుంది తల్లి. వ్యక్తిలోని దుర్గుణాలను సంహరించేటువంటి విజయ. దీనికి నిదర్శనంగానే రాక్షస సంహారం చేసిన ఆ తల్లిని విజయదశమి రోజున విశేషంగా కొలుస్తాం. ఎన్నో సమస్యలపై, ఎన్నో దుర్గుణాలపై మనకి విజయాన్ని అందిస్తుంది. విజయపథంలో నడిపించి ఓటమి ఎరుగని ఆ తల్లి తనని శరణు వేడిన వారికి కూడా విజయమై అనుగ్రహిస్తుంది. ఎప్పుడూ ఎక్కడా అపజయం లేనటువంటిది అని ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. ఎంతో గొప్ప నామమంత్రం.
విజయదశమి విజయానికి సంకేతంగా మనం జరుపుకుంటాం. అటువంటి గొప్ప నామం ఇది కనుక మనం జపం చేస్తే మనలో ఉన్న చెడు గుణాలపై విజయం లభిస్తుంది, ఇంద్రియ నిగ్రహం పొందుతుంది, శత్రువులు దూరం అవుతారు, చేస్తున్న పనిలో విజయం లభిస్తుంది, చెయ్యాలి అని అనుకున్నటువంటి పనిలో ఆటంకాన్ని తొలగిస్తుంది, మనకి సదా మంచి ఆలోచన విధానాన్ని కలిగిస్తుంది, విద్యార్థులకు క్రీడాకారులకు అభివృద్ధిని విజయాన్ని అందించే విజయమంత్రం ఈ నామం. ఓం ఐం హ్రీం శ్రీం విజయాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యే నమః.